వికారాబాద్ మండల ప్రజలందరికీ నమస్కారం. మనం వికారాబాద్ మండలం వచ్చేసి మనకు కాన్స్టిట్యున్సీ మండలం ఈ ఫేజ్ టూలో ఎలక్షన్ జీపీ ఎలక్షన్ ఫేజ్ టూలో ఉన్నది. ఆ, మనకు రేపు ఫోర్టీన్త్ రోజు ఎలక్షన్ ఉంది. సో ఆ రోజు ఆ, ఎవరైతే నామినేషన్ వేసే అభ్యర్థులు ఎవరైతే ఎలక్షన్కి జీపీ ఎలక్షన్ పోటీ చేస్తున్నారో వాళ్ళలో గెలిచిన వాళ్ళు కానీ ఓడిపోయిన వాళ్ళు కానీ గెలిచిన ఆనందంలో ఊరేగింపులు కానీ, తర్వాత బైక్ ర్యాలీస్ కానీ, డ్రమ్స్ కానీ, డీజే కానీ ఇలాంటివి చేయకూడదు. ఎందుకంటే మనం ఎలక్షన్ కోడ్కు సంబంధించిన దాంట్లో ఉన్నాం. ఫేజ్ త్రీ అయిపోయే వరకు కూడా మనం ఎలక్షన్ కోడ్లో ఉంటాం. ఎంసీసీ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో ఉంటాము. ఒకవేళ ఊరేగింపులు కానీ, డీజే కానీ, డ్రమ్స్ కానీ ఇలాంటివి చేస్తే చట్టరీత్యా నేరం అవుతుంది. ఎలక్షన్ కోడ్ ప్రకారం చ- నేరం అవుతుంది. కనుక గెలిచిన వాళ్ళందరూ కూడా ఇలాంటివి చేయకుండా ఉండాల్సిందిగా మా వికారాబాద్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి మీకు కోరుకుంటున్నాం. అలాగే డీజే, ఈ డీజేలు, డ్రమ్స్ వాళ్ళు ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళు కూడా చెప్పడం ఏమైందంటే, ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయే వరకు ఎక్కడ కూడా మీరు వీటిని ఏ, ఆ ఫంక్షన్స్ పిలిచినా కానీ వెళ్ళకుండా మీరు మీరు కా- అలాంటివి చేయకూడదని మీకు కూడా మేము మా పోలీస్ స్టేషన్ నుంచి మీకు అందరికీ కూడా చెప్తున్నాము. కనుక ఆ, ఈ ఎలక్షన్ని ప్రశాంత వాతావరణంలో ఆ, చేయడానికి అందరూ కూడా మాకు సహకరించాలని వికారాబాద్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి కోరుకుంటున్నాము. Thank you.